హాయ్ ఫ్రెండ్స్, మేము మీ గాంధీ మొబైల్స్ అండ్ డిజిటల్ షాపింగ్ నుంచి. ఇప్పుడు మన కదిరిలో మొబైల్ ఏదైనా కానీ మీకు కావాల్సిన నచ్చిన మొబైల్ మన స్టోర్కి వచ్చి డెమో చూసి కొనండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, రియల్మీలో GT7, GT7T అనేది కొత్త మోడల్ లాంచ్ అవుతుంది. ఈ మంత్ 27న లాంచ్ అవుతుంది. 31న సేల్ ఫస్ట్ డే స్టార్ట్ అవుతుంది. లాంచ్ కాకముందునే మన కదిరిలో గాంధీ మొబైల్స్‌లో Realme GT 7T అనేది డెమో అవైలబిలిటీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డెమో అన్బాక్సింగ్ చేస్తున్నాము. చూడండి, ఇది రియల్మీలో GT 7T model. ఇది మనకి world first graphene eye sensor డిజైన్తో వస్తుంది. దీనికి ప్రాసెసర్ చూసుకుంటే మనకి డైమెన్సిటీ 8400 మ్యాక్స్ ప్రాసెసర్తో వస్తుంది. ఇది 6.8 inches, 1.5K, 120 హెర్ట్జ్లో వస్తుంది. దీంట్లో మనకి స్పెషల్ ఏమంటే 7000 mAh battery వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, 7000 mAh బ్యాటరీతో వస్తుంది. విత్ 120 వాట్స్ అల్ట్రా చార్జ్తో వస్తుంది. కేవలం 1 to 100% 40 మినిట్స్లో ఎక్కేస్తుంది. దీన్ని బ్యాక్ కెమెరా చూసుకుంటే బ్యాక్ 50 MP Sony IMX 896 సెన్సార్తో వస్తుంది. Plus 8 MP ultra wide angle camera వస్తుంది. ఫ్రంట్ కెమెరా చూసుకుంటే 32 MP Sony IMX 615 సెన్సార్తో వస్తుంది. చూడండి, చార్జర్ 120 వాట్స్ సూపర్ వూక్ చార్జర్తో వస్తుంది ఇది. ఇంకోటి మనకి ఇది IP69 dust and water resistant mobile friends. దీంట్లోనే సేమ్ GT 7T కాకుండా GT 7 కూడా లాంచ్ అవుతుంది, సేమ్ మోడల్. అది కూడా మనకి డైమెన్సిటీ 9400 ఈ ప్రాసెసర్తో వస్తుంది. ఇది కూడా మనకి 6.78 inches, 1.5K, 120 హెర్ట్జ్లో వస్తుంది. ఇది కూడా మనకి 7000 mAh బ్యాటరీలో 120 వాట్స్ అల్ట్రా చార్జ్తో వస్తుంది. దీని కెమెరా చూసుకుంటే మనకి 50 MP Sony IMX 906 సెన్సార్తో వస్తుంది. ఇంకోటి 50 MP telephoto కెమెరాతో వస్తుంది. ఇంకోటి 50 MP, ఇంకో 8 MP ultra wide angle కెమెరాతో వస్తుంది. ఫ్రంట్ కెమెరా చూసుకుంటే 32 MP కెమెరాతో వస్తుంది. ఇది మనకి IP69, ఇది కూడా సేమ్ వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్తో వస్తుంది. మనకి GT 7Tలో చూసుకుంటే 8 GB 256 GB, 12 GB 256 GB, 12 GB 512 జీబీతో వస్తుంది. ఇంకోటి Realme GT 7లో చూసుకుంటే 8 GB 256 GB, 12 GB 256 GB, 12 GB 512 జీబీతో వస్తుంది. ఇంకోటి 16 ప్లస్ 512 జీబీతో వస్తుంది. ఈ మంత్ 27న లాంచ్ అవుతుంది. 31న ఫస్ట్ సేల్ స్టార్ట్ అవుతుంది. 27 నుంచి 30 వరకు ప్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్కి మనము Realme Buds T110 అనేది ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకోటి మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, TVS finance కూడా ఉంది. సులభ వాయిదా పద్ధతిలో ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ లేకుండా జీరో డౌన్ పేమెంట్తో ప్రతి నెల EMI ద్వారా చెల్లించుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్? మన దగ్గర క్యాష్ బ్యాక్స్ కావాలంటే క్యాష్ బ్యాక్స్ ఆఫర్స్ ఉన్నాయి, బజాజ్ ఫైనాన్స్ ఉంది, TVS finance ఉంది, క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం, మన అడ్రస్ ఇందిరాగాంధీ సర్కిల్కి విచ్చేయండి. గాంధీ mobiles, గాంధీ mobiles and digital shoppy. Thank you.